చర్ల మండలం దుమ్ముగూడెం గాంధీనగర్కి చెందిన కోడిరెక్కల శ్రీకాంత్, మరి అతను పుట్టిన బిడ్డకు చిన్న వ్యాధి సోకి కడుపు. చర్ల మండలం దుమ్ముగూడెంలోని గాంధీనగర్కి చెందిన కోడిరెక్కల శ్రీకాంత్కు పుట్టిన బిడ్డకు లివర్ ఎలర్జీ అవ్వడం, దాంతో కడుపు ఉబ్బి ఇన్ఫెక్షన్తో హైదరాబాద్ నీలోఫర్ హాస్పిటల్ జాయిన్ అవ్వడం జరిగింది. మరి అతనికి ఈ ఆపరేషన్ సంబంధించి ఉన్న డబ్బులు ఖర్చు అయిపోయి అప్పులు పాలయ్యాడు. మరి అతన్ని ఆదుకోవడానికి మీకోసం ఉన్న టీం ద్వారా ఫండ్ రైజింగ్ పోస్ట్ పెట్టి ఈరోజు పదిహేను వేల రూపాయల ఆర్థిక సాయం చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా పేదవారి కష్టాలను అర్థం చేసుకొని వారికి సహాయపడుతూ వారిని నిలదొక్కుకోవడానికి మనందరం సహాయపడితే వారికి కూడా ఎంతో మేలు చేసిన వాళ్ళం అవుతాం. అదేవిధంగా ఫర్దర్గా ఇంకా ఎవరన్నా హెల్ప్ చేయదలుచుకుంటే ఈ నెంబర్కు ఫోన్పే కానీ వాట్సాప్ కానీ చేయాలని ప్రార్థిస్తున్నాం. Eight six eight six three four one five seven six Kodirekkala Srikanth అని వస్తుంది. ఈ నెంబర్కి సహాయపడాల్సిందిగా కోరుతున్నాం. Thank you.
నా పేరు శ్రీకాంత్, గాంధీనగరం, హైదరాబాద్. మా పాపకి హెల్త్ బాగాలేక తీసుకోవటం తీసుకెళ్ళిన కారణంగా హెల్త్ లివర్ ఉబ్బిందని వాళ్ళు హాస్పిటల్లో మా వల్ల కాదని చెప్పారు. నిజాం న్యూస్లో మా వాళ్ళు పెట్టంగా మీకోసం మేము ఉన్నామని వాళ్ళు దాతలు అందరూ సాయం చేసి పదిహేను వేల రూపాయలు మాకు అందజేశారు. వాళ్ళకి, వాళ్ళ టీం అందరికీ మేమందరం కృతజ్ఞతలుగా చెప్పుకుంటూ కోరుకున్నాం.